ರಾಷ್ಟ್ರ ಮುಖ್ಯಮಂತ್ರಿಗ పనిచేసినటువంటి వ్యక్తి గంజాయి ముఠాలకి రౌడీషీటర్లకి సంఘ విద్రోహ శక్తుల్ని పరామర్శకు వెళ్లడం ఇది జగన్మోహన్ రెడ్డి యొక్క నేర చరిత్రకు నీచ మనస్తత్వానికి ఇంతకంటే నిదర్శనం అవసరం లేదు జగన్మోహన్ రెడ్డి ఓదార్పు యాత్రకి బ్రాండ్ అంబాసిడర్ ఇతను నేరస్తులు నేరస్తులకి ఓదార్పు యాత్ర చేయడం తప్ప దేశం కోసమో రాష్ట్రం కోసమో ప్రజల కోసమో ప్రజా పోరాటాలు చేసిన వాళ్లను ఏ రోజు ఓదార్పు యాత్ర చేసి ఇంటికెళ్లి పరామర్శించినటువంటి సందర్భాలు లేవు కేవలం ఇతని క్రైమ్ పార్ట్నర్స్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ప్రజల్ని హింసించినటువంటి వాళ్ళని ప్రజల్ని దోచుకున్నటువంటి వాళ్ళని ఓదార్పు యాత్ర చేయడం తప్ప రాష్ట్రం కోసం దేశం కోసం పనిచేసిన వాళ్ళని ఏ రోజు ఓదార్చినటువంటి పరిస్థితి లేదు ఇంతకు మించి అనుకున్న ప్రతిసారి జగన్మోహన్ రెడ్డి ఇంకా దిగజారుతూనే ఉన్నాడు తెనాలిలో జరిగినటువంటి సంఘటన పోలీసులు బహిరంగంగా కౌన్సిలింగ్ ఇవ్వడం కరుడుగట్టిన నేరస్తులు భూ కబ్జాదారులు గంజాయి స్మగ్లర్లు అనేకమైనటువంటి దోపిడీ కేసుల్లో ఉన్నటువంటి వ్యక్తులు హత్యా చేసినటువంటి కేసుల్లో ఉన్నటువంటి వ్యక్తులు కరుడు కట్టిన నేరస్తులకి కులాన్ని ఆపాదిస్తూ సాక్షిలో అసత్యపు మాటలు రాస్తూ దళితుల్ని నమ్మించేటువంటి ప్రయత్నం నేరం చేసిన వాడికి తప్పు చేసిన వాడికి ఖచ్చితంగా ఈ దేశంలో ఏదో ఒక కులంలో పుట్టాల్సిందే నేరస్తుడికి కులాన్ని అంటగడుతూ దళితులకి అన్యాయం జరిగిందని మొసలి కన్నీరు గారుస్తూ ఓదార్పు యాత్రకు పోవడం గంజాయి స్మగ్లర్లు భూకబ్జాదారులు రౌడీ షీటర్లు గతంలోనే వీళ్ళ రౌడీ సీటర్లు ఉన్నాయి వీళ్ళను ఓదార్పు యాత్రకు వెళుతూ దళితుల్ని ఓదార్పు యాత్ర దళితులకి అన్యాయం జరిగింది ఓదార్పు యాత్రకు వెళ్తున్నాను ఆ కుటుంబాలని పరామర్శిస్తానని చెప్పడం జగన్మోహన్ రెడ్డి యొక్క నీచ మనస్తత్వానికి ఇది ఒక నిదర్శనం గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దళితుల మీద జరగని అఘాయిత్యాలు లేవు దళితుల మీద ప్రతినిత్యం దమనకాండ జరిగింది హత్యలు జరిగాయి మానభంగాలు జరిగాయి ఇన్ని జరిగినా కూడా జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి దళితులకు అండగా బయటకు వచ్చినటువంటి పరిస్థితి లేదు ఇతని పార్టీలో ఎమ్మెల్సీ గా ఉన్నటువంటి అనంత బాబు అనే వ్యక్తి దళితుని చంపి డోర్ డెలివరీ చేసి ఆ ఇంటికి శవాన్ని అప్పగించి మీరు కేసు పెడితే మీ రెండో కొడుకును కూడా చంపుతామని బెదిరించినటువంటి అనంత బాబుని కనీసం పార్టీ నుంచి సస్పెండ్ చేయకపోగా ఎమ్మెల్సీ పదవి నుంచి బర్తరాఫ్ చేయకపోగా ఆ దళిత కుటుంబాన్ని ఈ రోజుకి పరామర్శించినటువంటి సందర్భం లేదు కనీసం ముఖ్యమంత్రిగా ఫోన్ లో కూడా ఆ కుటుంబాన్ని పరామర్శించలే ఒకటి కాదు రెండు కాదు ఐదు సంవత్సరాల్లో అనేక ఉదాహరణలు ఉన్నాయి సొంత నియోజకవర్గంలో ఒక దళిత మహిళ మీద అతి కిరా తకంగా అత్యాచారం చేసి హత్య చేస్తే పులివెందల అతని నివాసానికి దాదాపు ఏడెనిమిది కిలోమీటర్లు ఆ కుటుంబాన్ని స్థానిక ఎమ్మెల్యేగా బాధ్యత కలిగినటువంటి ముఖ్యమంత్రిగా ఆ కుటుంబాన్ని కనీసం ఫోన్ లో కూడా పరామర్శించాలి అతని సొంత జిల్లాలోనే డాక్టర్ అచ్చన్న అనే వ్యక్తిని జిల్లా స్థాయి అధికారిని కిడ్నాప్ చేసి అతి కిరాతకంగా చంపి మాంసపు ముద్దల్ని మార్టం తర్వాత మాంసపు ముద్దల్ని ఆ కుటుంబానికి అప్పగిస్తే జిల్లా స్థాయి దళిత అధికారిని చంపేస్తే అతి కిరాతకంగా కనీసం ఆ కుటుంబాన్ని పరామర్శించని నువ్వు జాన్ విక్టర్ అనే ఇతని మీద మొత్తం తొమ్మిది కేసులు ఉన్నాయి వీటిలో అక్రమ మద్యం దొంగతనం కిడ్నాప్ పోర్జరీ దాడులు హత్యాయత్నం కేసులు దోమ రాకేష్ యువతి వేధింపులు కిడ్నాప్ దొంగతనం దాడులు హత్యాయత్నం కేసులు ఉన్నాయి కరీముల్లా పోలీస్ కానిస్టేబుల్ ని చంపడానికి ప్రయత్నించినటువంటి కేసుల్లో వీళ్ళందరూ ఉన్నారు వీళ్ళు గతంలోనే రౌడీ షీటర్లు ఆ ప్రాంతంలో అనేక దుర్మార్గాలకు పాల్పడినటువంటి వ్యక్తులు కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏదో రకంగా ఉనికిలో ఉండాలి ఏదో రకంగా ఉనికిలో ఉండాలనుకున్నప్పుడు కనీసం అతని పార్టీలో ఉన్నటువంటి నాయకులైనా దేనికి స్పందించాలి దేనికి స్పందించకూడదనే ఇంకిత జ్ఞానం కూడా లేకుండా పోయిందంటే కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఉనికిలో పెట్టాలి తెలుగుదేశం ప్రభు కూటమి ప్రభుత్వాన్ని అప్రదిష్ట పాలు చేయాలి నీకు దళితుల మీద నిజంగా అంత చిత్తశుద్ధి ఉంటే నిజంగా నీకు అంత చిత్తశుద్ధి ఉంటే భారతదేశంలోనే దాడులు హత్యలు నీ నీ హయాంలో దేశంలోనే నెంబర్ వన్ స్థానంలో వచ్చినప్పుడు కనీసం ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ ను శాంతి భద్రతలను కనీసం సమీక్షించినటువంటి సందర్భం ఏదైనా ఉందా ఎన్ని దుర్మార్గాలు జరిగాయి ఒకటా రెండా మూడా ఎంతమంది దళితుల్ని జైలు పాలు చేశావు ఎంతమందిని హత్య చేశావు ఎంతమంది దళిత మహిళల మీద హత్యాచారాలు జరిగినా కనీసం స్పందించినటువంటి మీరు మీ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి అప్పటి హోంమంత్రి కోవూరు నియోజకవర్గంలో ఒక దళిత యువకుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెడ్పీటీసీ కట్టిన ఫ్లెక్సీ దగ్గర ఫ్లెక్సీ కట్టాడని చెప్పి పోలీసులు చిత్రహింసలు పెడితే అతను బయటకు వచ్చి సెల్ఫీ వీడియో తీసుకుని ఆత్మహత్య చేసుకుంటే ఆ పోలీసుల మీద ఏం చర్యలు తీసుకున్నావు ఆ కుటుంబానికి ఏమని పరామర్శించావు ఎక్కడైనా ఒక్కటి నీ గత ప్రభుత్వంలో ఐదు సంవత్సరాల్లో దళితుల మీద జరిగినటువంటి దమనకాండలో ఏ ఒక్క రోజైనా ముఖ్యమంత్రిగా బాధ్యతగా ఆ కుటుంబాలని పరామర్శించి గాని లేదా దారుణాలకు పాల్పడినటువంటి వ్యక్తుల్ని శిక్షిస్తున్నట్లు గాని శిక్షిస్తామని గాని ఎక్కడైనా చెప్పినటువంటి దాఖలాలు ఉన్నాయా పులివెందల అతని నివాసానికి దాదాపు ఏడెనిమిది కిలోమీటర్లు ఆ కుటుంబాన్ని కనీసం స్థానిక ఎమ్మెల్యేగా బాధ్యత కలిగినటువంటి ముఖ్యమంత్రిగా ఆ కుటుంబాన్ని కనీసం ఫోన్ లో కూడా పరామర్శించాలి అతని సొంత జిల్లాలోనే డాక్టర్ అచ్చన్న అనే వ్యక్తిని జిల్లా స్థాయి అధికారిని కిడ్నాప్ చేసి అతి కిరాతకంగా చంపి మాంసపు ముద్దల్ని పోస్టుమార్టం తర్వాత మాంసపు ముద్దల్ని ఆ కుటుంబానికి అప్పగిస్తే జిల్లా స్థాయి దళిత అధికారిని చంపేస్తే అతి కిరాతకంగా కనీసం ఆ కుటుంబాన్ని పరామర్శించి నువ్వు డాక్టర్ సుధాకర్ గారు చేసిన తప్పేంటి నీ ప్రభుత్వంలో మాస్క్ అడిగిన పాపానికి విశాఖపట్నం నడి రోడ్ల మీద పోలీసులతో ప్రపంచం మొత్తం చూస్తా ఉండగా అతని షర్ట్ ఇప్పి రోడ్డు మీద పిచ్చోడిలా పడుకోబెట్టి దాడి చేసి పిచ్చోడనే ముద్ర వేసి అతని మరణానికి కారణమైతే కనీసం ఆ కుటుంబాన్ని పరామర్శించినటువంటి దాఖలాలు ఉన్నాయా ఇదే చీరాలలో కిరణ్ అనే దళితుడు మాస్క్ పెట్టుకోలేదని పోలీసులు కొట్టి చంపారు పోలీసులు కొట్టి చంపితే కనీసం ఆ కుటుంబాన్ని పరామర్శించలే ఓం ప్రతాప్ అనే దళితుడు సోషల్ మీడియా వేదికగా మద్యం మాఫియాని ఎండగడితే మాట్లాడిన మరుసటి రోజు శవమై మీద ఇప్పటికి కేసులున్నాయి ఇలాంటి కరుడు గట్టిన నేరస్తుల్ని పరామర్శించేకి వెళ్తూ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నిజ స్వరూపాన్ని అతని మానసిక స్థితిని ఆంధ్రప్రదేశ్ ప్రజలు గమనించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ కావలిలో మీ ఎమ్మెల్యే అప్పటి ఎమ్మెల్యే అరుణాకర్ అనే దళిత యువకుడు చేపల చెరువులు పెంపకంతో జీవనం సాగించేటువంటి వ్యక్తి చేపల చెరువులో చేపల సంపద ఎక్కువ ఉన్నటువంటి సందర్భంలో ఆ సంపదను దోచుకోవాలని చెప్పేసి అతన్ని చేపలు పట్టుకోనీయకుండా అతని మీద ఒత్తిడి తీసుకొచ్చి అప్పులని ఉరిగొలిపితే అతను స్పష్టంగా ఆత్మహత్య చేసుకునేటప్పుడు ఒక లెటర్లో రాసి చనిపోయాడు నా మరణానికి ఎమ్మెల్యే దగ్గర ఉన్నటువంటి వ్యక్తులు ఎమ్మెల్యే కారణం అని రాస్తే రాసి చనిపోతే కనీసం నీ పార్టీ వాళ్ళని మందలించినటువంటి సందర్భం ఉందా వాళ్ళని పార్టీ నుంచి సస్పెండ్ చేయగలిగావా లేదా వాళ్ళని శిక్షించండి అని చెప్పగలిగావా లేదా ఆ కుటుంబాన్ని పరామర్శించావా ఆ రోజు తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి ఎస్ఎస్ఎల్ రాష్ట్ర అధ్యక్షుడిగా మేము వెళ్లి పోరాటం చేసి అక్కడ ఉన్నటువంటి వాస్తవ పరిస్థితి మా లోకేష్ గారికి తెలియజెప్పితే తాకట్లో ఉన్నటువంటి ఇల్లు స్వయంగా లోకేష్ గారే వచ్చి ఆ ఇల్లు విడిపించి ఆ పత్రాలు ఆ కుటుంబ సభ్యులకు ఇచ్చి వాళ్లకు భరోసా కల్పించడం జరిగింది ఇలాంటి సంఘటన ఈ ఐదు సంవత్సరాల దుర్మార్గమైన దళిత వ్యతిరేక పరిపాలనలో ఒక్క సందర్భం ఒక్క సందర్భం ఉందా ఈ రోజు కేవలం దళితుల్లో చిచ్చు పెట్టడానికి దళితుల్ని తెలుగుదేశం పార్టీకి కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా చేయాలనే ఒక నీచ సంకల్పంతో నేరస్తుల్ని కరుడు నేరస్తుల్ని సమాజంలో అసంగాకి అసంఘిక చర్యలకు పాల్పడుతున్నటువంటి వ్యక్తుల్ని అసలు ఈ ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తి గంజాయి అమ్ముకు బతికేటువంటి వాళ్ళకి భూ చేసేటువంటి వాళ్ళకి రౌడీషీటర్లని వెళ్తారండి మీరు ఎంత దిగజారిపోయారో అర్థమవుతాందా రెడ్డి నేరం చేసిన వాళ్ళని కులాలను అంటగడుతూ మీ ప్రభుత్వంలో జరిగినటువంటి సంఘటనలన్నీ ఎక్కడా కూడా మీరు స్పందించకుండా మీరు వాటి గురించి మాట్లాడకుండా వాటి మీద చర్యలు తీసుకోకుండా ఈ రోజు ఒక పోలీస్ అధికారిని విధి నిర్వహణలో ఉన్నటువంటి ఒక పోలీస్ అధికారిని నడి రోడ్డు మీద దాడికి పాల్పడితే హత్యాయత్నానికి పాల్పడితే అలాంటి రౌడీ సీటర్లని అలాంటి సంఘ విద్రోహ శక్తుల్ని పరామర్శించడానికి వెళుతూ నువ్వు ఒక నేరస్తుడివి ఒక నేర స్వభావం కలిగినటువంటి వ్యక్తివి కాబట్టి నీకు రాష్ట్రంలో రాష్ట్రం కోసం పనిచేసిన లేదా రాష్ట్ర అభివృద్ధి కోసం పనిచేసిన ప్రజల హక్కుల కోసం పనిచేసినా వాళ్ళని ఏ రోజు పరామర్శించని నువ్వు ఈ రోజు సబ్జైల్ దగ్గరికి పోతానో కేవలం నీ క్రైమ్ పార్ట్నర్ ని పరామర్శించడానికి ఈ రోజు సంఘ విద్రోహ శక్తులుగా ఆ ప్రాంతంలో ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేస్తూ జీవనం సాగిస్తున్నటువంటి రౌడీ రౌడీషీటర్లని పరామర్శించడానికి ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి వెళ్తున్నావు అంటే ఖచ్చితంగా ఈ రాష్ట్ర ప్రజలు నీ నేర స్వభావాన్ని మరొక్కసారి గమనించాలి గమనిస్తా ఉన్నారు నీ నీచ బుద్ధికి ఇంతకంటే నిదర్శనం ఇంకొకటి లేదు